9 నెలలు మనల్ని తల్లి కడుపులో మూసింది. ఆ తర్వాత ఎన్నో పురిటి నొప్పులు భరించి తల్లి మనకు జన్మనిచ్చింది. పుట్టిన తర్వాత తండ్రి ఎంతగానో కష్టపడి శ్రమించి మనకు అన్ని ప్రసాదిస్తున్నాడు. 20 సంవత్సరాల వయసు వచ్చింది. పెరిగి పెద్ద 20 సంవత్సరాల వయసు వచ్చిన తరువాత జన్మనిచ్చిన కన్న తల్లిదండ్రుల్ని కాదని రోడ్డును వెళ్ళే ప్రతి ఒక్కరిని అమ్మా నాన్న అనొచ్చా? అనకూడదు. అది తప్పు, పాపం కదా. జన్మనిచ్చిన తల్లిదండ్రులు కాదని వేరొకరిని అమ్మా నాన్న అనటం ఎంత పెద్ద తప్పు. మరి మనల్ని మన తల్లి గర్భంలో గర్భాశయ గాఢాంధకార మూడు పొరల చీకట్ల మధ్య మనల్ని సృష్టించిన వాడు, మనకు కళ్ళు ప్రసాదించిన వాడు, చూసే కళ్ళు ప్రసాదించిన వాడు, మాట్లాడే నోరు ప్రసాదించిన వాడు, ఇవన్నీ ఇచ్చిన అల్లాను కాదని వేరొకరిని మొక్కితే, వేరొకరి ముందు సాష్టాంగ పడితే అల్లా ఇష్టపడతాడా? ఆలోచించండి. అఫహాసిబల్లదీన కఫరు అయ్యత్తకిదా ఇబాది మిన్ దూని ఔలియా ఇన్నా ఆతదనా జహన్నమ లిల్ కాఫిరూన నుజులా. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఈ ప్రజలకి ఏమైంది? అల్లాను కాదు అని అల్లా యొక్క ఔలియాలని, బాబాలని, దర్గాలని, సమాధులని, ప్రవక్తలని పూజిస్తున్నారా? చెప్పయ్య, అది ఘోరమైనటువంటి పాపం. అల్లా సుతరాము ఇష్టపడరండి. ఇక్కడ ఐదు పూట నమాజ్ చేస్తున్నావు, అక్కడ వెళ్ళి దర్గా దగ్గర మొక్కుతున్నావు, బూడిదలో పోసిన పన్నీరే. అల్లాహతో పాటు వేరొకరిని సాటి కల్పించడాన్ని అల్లా సుతరాము ఇష్టపడరు. Azaan ద్వారా ముస్లింలకి, ముస్లిమేతరులకి ఇస్తున్న సందేశం, అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లా, అల్లాహ్ తప్ప మరో ఆరాధ్యుడు లేడు అని విశ్వసించాలి.
తెలుగులో ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు నిర్వహించాలి అంటే సంప్రదించండి Nazeer Ahmad Daee, Guntur.